డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేను ఐకాన్ హాస్టల్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిక అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాసుల వారికి ఎలా అనబోతుంది ఈ ద్వాదశ రాసుల వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాసుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టే దగ్గర ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా అనబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఊరగా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషభ రాశి నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణన తీసుకున్నట్టేదే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించినటువంటి మన ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఈ నలభై రోజులతో బేస్ చేసుకుని రానుటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశ్రమలో తీసుకున్నట్టయితే గనక ముందుగా ద్వాదశ రాశుల్లో ఒకటి సింహరాశి ఈ సింహరాశి వారికి గనక ఈ సింహరాశి వారికి గనక గురు సంచారం గురు పన్నెండో స్థానాల కోసం పదకొండో స్థానం నుంచి గురు పన్నెండో స్థానానికి వస్తున్నాడు కాబట్టి ఈ గురు సంచారం ఒకటి అలానే శని భవాని యొక్క అశుభ దృష్టి అలానే రాహు ఒక అశుభ దృష్టి కేతు ఒక అశుభ దృష్టి అన్ని కూడా కోల్పడుతున్నాయి ఒకే దాంట్లో ఉన్నాయి అదే సింహరాశి కానీ వీరికి మంచి జరుగుతుంది అదేంటో తెలియదు కానీ సింహరాశి అనగానే మంచికి నిలువెత్తి నిదర్శనం అనే మనం అనుకుంటాం కదా అలానే మంచి జరుగుతూ ఉంటుంది వీరికి ఎందుకు జరుగుతుందో ఏమో కాబట్టి ఈ సింహరాశి వారికి కూడా గురు సంచారం పనులు ఏంటన్నప్పుడు కామన్ గా ఏంటంటే పెళ్లి చేసుకోవద్దు పెళ్లి అయితే భారీ నిలబెట్టాలి అలా ఏం లేదండి కాకపోతే పెళ్లి చేసుకోకూడదు పెళ్లి చేసుకుంటే కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఏమైనా ఉంటే రెండో సంబంధం మూడో సంబంధం నాలుగో పెళ్లి ఐదో పెళ్లి సంబంధం లేదండి ఒకసారి లైఫ్ లో పెళ్లి చేసుకోవాలనుకుంటే గురువు పన్నెండో స్థానంలో వస్తున్నాడు కాబట్టి పెళ్లిళ్ళు చేసుకోకండి కార్తీక మాసంలో సింహరాశి వారు కాబట్టి మరోటి అలానే పెళ్లి చేసుకోపోవటం ఒకటి పెళ్లి అయిన తర్వాత పిల్లల కోసం కూడా ప్రయత్నం చేయకండి ఈ మాసం మొత్తం కూడా డిసెంబర్ ఐదు వరకు ప్రయత్నం చేయకండి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇకపోతే సింహరాశి వారికి ఏదైనా కూడా కొంచెం పోషకం చేసుకోండి ఎందుకంటే గురు బలం వీరికి తక్కువగా ఉంది పన్నెండో స్థానంలో గురువు రావటం వలన గురువు అంత తక్కువగా అనిపిస్తా ఉంది పాటు కేతువ రాహు అలానే మనకి శుక్రుడు మీకు కొంచెం ఇబ్బందిగా కనిపిస్తా ఉన్నాడు భార్య మధ్యన ఎడబాటు దూరం ఇట్లా ఉంటుంది కాబట్టి మీకు కొంచెం ఇబ్బంది కరకుండా ఉండాలనుకుంటే గనక గురువుకు సంబంధించినటువంటి ధ్యానం ఓం గురుభ్యుమైన నమహ అని చదువుకోవాలి లేదు అంటే గనక ఓం ఏన నమః అని చదువుకోవాలి లేదా దత్తాత్రేయ స్వామివారి పఠన మంత్రం కానీ లేదా వినాయక స్వామి వారి ఇంకేమైనా ఉంటే మంత్రాలు కానీ ఇంకా మీరు చదువుకుంటే కనుక దత్తాత్రేయ స్వామి వారి మంత్రం చదువుకుంటే సై లేదా గురుదేవుని యొక్క మంత్రం ఉంటుంది అది ఏంటంటే కనుక ఓం క్రీం గురుదేవాయ నమ అని చదువుకోవచ్చు ఇలాగ మనము పదహారు సార్లు ప్రతిరోజు కూడా పారాయణం చేసుకోవాలి ఇలా చేసుకున్నట్టయితే మీకున్నటువంటి గురు బల అశుభ దృష్టి శుభ దృష్టిగా మంచుకునేదానికి ఆస్కారం ఉంటుంది దీనితో పాటు ఏ రంగంలో ఉన్నప్పుడు వారికి కూడా ఎక్కువగా ఇబ్బంది ఎవరికి అంటే సింహరాశుల వారికి ఎవరికి ఎలాంటి వాళ్ళకి ప్రిన్సిపాల్స్ కి కాలేజీలో చెప్పే మాస్టర్లకి స్కూల్లో చెప్పే మాస్టర్లకి అధ్యాపకులు అనమాట ఈ అధ్యాపులకి అయితే కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి మీరు ప్రత్యేకం ఇంకో రెండి చెప్తారు చెరుకు రసంతో మీరు చెరుకు రసం తీసుకెళ్లి శివాలయంలో అభిషేకం చేయించండి చెరుకు రసంతో అభిషేకం అంటే గురుబలం బాగుంటుంది కాబట్టి ఆ పని చేయండి ఇక ఇంకో పరిహారం కూడా మీరు చెప్పేది ఉంది కాబట్టి ఆ పరిహారం కూడా చేసుకుంటే సింహరాశి వారికి కూడా గురుబలం ఎడు తిరిగిన బాగుంటుంది కాబట్టి ఆ మేర పరిహారం చేసుకుని అద్భుతంట్లో లేదు ఇంకా మీకు యోగిస్తుంది ఇంకా మీకు ఏదైనా ఇబ్బందులు ఉందంటే ఖచ్చితంగా జాతి ప్రకారంగా కాదు మీకు ఏదో ఎవరో ఏదో చేయిస్తున్నారు ఎందుకంటే అందరితో కలుసుబడిగా ఉంటారు అందరిని మీరు మెయింటైన్ చేయగలుగుతారు మెయింటైన్ అంటే అఫైర్స్ కాదు జాబ్ అందరికి ఇప్పించగలుగుతారు ఏదైనా సరే మీరు చేయగలుగుతారు కెపాసిటీ క్యాపబిలిటీ అన్ని ఉంటాయి సింహరాశి వారికి కానీ వారు దాని తగ్గట్టుగా వేరే విధంగా ఉన్నారంటే మీద ఏదో క్రే జరిగిందని అర్థం అది మాత్రం ఖచ్చితంగా గురువు దగ్గరికి వెళ్తేనే మీకు తెలుస్తుంది కాబట్టి వేరే తెలిసిన గురువు దగ్గరికి వెళ్తే అక్కడ మీకు పరిష్కార మార్గం అనేది చూపిస్తారు ప్రజెంట్ అయితే మీకు ఈ పరిహారం కూడా బి కోసం అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారంలో ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే గనక దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచారపడటానికి కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు గురువు నీచలో ఉన్నా గురువు ఎట్ల ఉన్నా కూడా వర్క్రలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ బలం తగ్గుతోంది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువులు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారు అయితే కనుక ఎల్లో సఫే అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది ఈ అందరికి మ్యాక్సిమం తెలుసుంటుంది కనక పుష్యరాగం అని ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫేర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీ యొక్క పరసన హరస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫేర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికి వస్తుంది రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలికి కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములను ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్కుడితో సమానం చంద్రుడి ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి దాంట్లో పోకలు ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసగసాలు ఒక చిటికెడు వేయాలి చిటికడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో కనుక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి అవి ఎలాంటి మనం ఇందా జాతకం అనుకున్నాం కదా భార్యాభర్తల మధ్యన ఎడబాటు పెళ్ళయి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మరొక రెండు ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు గంధం ఒక చిటికెడు అలానే విభూతి ఒక చిటికెడు అలానే మనకి ఇంట్లో పట్టం వేసుకుంటాం ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిట్టిగాడు నాము అని దొరుకుతుంది లేదంటే ఈ రోజు చాక్పీస్ అని ఉంటది ఈ చాక్పీస్ ఒక ఒక లైడీ అంటే చాక్పీస్ వచ్చేసి ఒక ట్రీస్ అనమాట అంటే ఒక ముక్క చాక్పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో గనక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయలు కాయిన్స్ ఐదు రూపాయలు కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరూ తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనది అంటే శనగలు గుగ్గిళ్ళు పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీక్ ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు ముందు మీకు తెలుసుంటది గట్టిగా ఉండే బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీలు ఒక దోచడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి ఆరవై గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బౌల్ బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహ ద్వారానికి ముందు అలా కట్టాలి ఆ సింహ ద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్ధ ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం లేఖలు గురు గురువు స్థితిలో ఉన్నవారు గురువు స్థితిలో ఉన్నవారు గురు దశ నడిచేవారు గురు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం